Hi friends, welcome to my channel. Bank ఖాతాదారులకు భారీ Good News అండి. నవంబర్ 1 నుంచి కొత్త రూల్ అయితే రాబోతుంది. మనందరికీ బ్యాంక్ అకౌంట్లు అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు మనం నామినీగా ఒకరిని మాత్రమే ఎంచుకుంటూ ఉన్నాము. కానీ నవంబర్ 1 నుంచి నామినీలుగా నలుగురిని ఎంచుకోవచ్చు. తద్వారా మన తదనంతరం బ్యాంక్ అకౌంట్లోని డబ్బు ఎంతమందికి ఇవ్వాలి అనే దానిపై బ్యాంక్ ఉద్యోగులకు క్లారిటీ అయితే ఉంటుంది. ఎక్కువ మంది నామినీలకు ఇచ్చుకునే వీలు ఉండడం వల్ల ఖాతాదారులు కూడా ఆ డబ్బును ఎవరెవరికి ఇవ్వాలో ముందే ప్లాన్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. అప్పుడు డబ్బుల కోసం కుటుంబ సభ్యులు గొడవలకు దిగే ప్రమాదం ఉండదు. అలాగే ఆర్థిక వివాదాలు జరగకుండా ఉంటాయి. ఈ కొత్త రూల్స్ వివరాల్ని కేంద్ర ఆర్థిక శాఖ గురువారం అయితే వెల్లడించిందండి. బ్యాంకు అకౌంట్ ప్రారంభించే సమయంలోనే తన మరణానంతరం అకౌంట్లో ఉన్న డబ్బును ఎవరికి ఇవ్వాలి అనే దానిపై వివరాల్ని నామినీ కాలంలో ఇవ్వాల్సి ఉంటుంది. చాలా మంది తమ తల్లి లేదా తండ్రి లేదా భార్య లేదా సంతానం పేర్లను అయితే ఇస్తూ ఉంటారు. నలుగురు నామినీలను ప్రాధాన్యంతో అయితే ఇవ్వవచ్చు. అంటే ఒకటో నామినీకి 50%, రెండో నామినీకి 20%, అలాగే మూడో నామినీకి 15, నాలుగో నామినీకి 15% ఇలా పంచవచ్చు. లాకర్ల విషయంలోనూ ఇలాంటి రూల్స్ అయితే నవంబర్ 1 నుంచి అమలులోకి అయితే రానున్నాయండి. ఈ కొత్త రూల్స్ ని మనము తెలుసుకొని దాని ప్రకారం ఒకవేళ ఇప్పటి నుంచి మనం బ్యాంక్ అకౌంట్ లో నామినీని అయితే వివరాలు ఇవ్వాల్సి ఉంటే మనము ఒకరికంటే ఎక్కువ అంటే నలుగురిని దాకా అయితే మనం నామినీలకి అయితే పెట్టుకోవచ్చు. ఇది నవంబర్ 1 నుంచి అయితే అమల్లో ఉంటుంది, ప్రతి బ్యాంక్ లో అయితే ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.